హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసి అయితే ట్వంటీ డేస్ అయితే అవుతుందండి. ట్వంటీ డేస్లో ఎన్ని శారీస్ అన్నీ అయిపోయినవి, ఎలా వచ్చింది, profit or loss, fifty fifty ఉందా అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటానండి. ఈ రోజు వీడియోలో అయితే మొత్తం కలెక్షన్ అంతా, నా దగ్గర ఉన్న కలెక్షన్ అంతా ఎలా ఉందో చూపిస్తానండి మీకు. న్యూ కలెక్షన్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు అయితే కలెక్షన్ ఉందండి. మొత్తం శారీస్ కలెక్షన్ అయితే ఈ రోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. వీడియోని అయితే హాయ్ అండి అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే నేనైతే మొత్తం శారీ కలెక్షన్ మొత్తం మీకైతే చూపించబోతున్నానండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. శారీస్ అన్ని కలెక్షన్ అయితే టోటల్ కలెక్షన్ అయితే ఈరోజు చూపిస్తానండి. శారీస్ అన్ని మీకు చూపించే శారీస్ అన్ని two three two three pieces saris అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ దగ్గర నుంచి చూపిస్తానండి. ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి. శారీ కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. మీకు కా మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. చాలా బాగుందండి శారీ వచ్చేసి. Only five double nine free shipping అండి. Five double nine free shipping అండి. లైట్ వైట్ అండి, అంటే క్రీమ్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా పర్పుల్ వస్తుందండి. చాలా బాగుందండి. Light weight sari, only five double nine free షిప్పింగ్లో అయితే ఉందండి. దీంట్లో అయితే సింగిల్ కలర్ ప్యాటర్న్ అండి. టూ త్రీ కలర్స్ అయితే టూ త్రీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి eleven double nine free shipping అండి. Eleven double nine free shipping అండి. ఈ రోజున్న స్టాక్ మొత్తం అయితే మీకు చూపించబోతున్నాను. Fifteen double nine free shipping అండి. పట్టు శారీ అండి. Fifteen double nine free shipping అండి. స్టాక్ మొత్తం చూపిస్తానండి ఈరోజు. Three thousand two hundred ninety nine అండి. Three two double nine free shipping అండి. కాంచీపురం పట్టు అండి. Three two double nine free shipping అండి. Fifteen double nine free shipping అండి. Fifteen double nine free shipping అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. Only fifteen double nine free shipping అండి. Only fifteen double nine free shipping అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. Seventeen double nine free shipping అండి. టిష్యూ పట్టు శారీస్ అండి. సెవెంటీన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. సెవెంటీన్ డబల్ నైన్ అండి. Seventeen double nine free shipping అండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి.
ఇది కూడా seventeen double nine free shipping అండి. Seventeen double nine free shipping అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. డబల్ టూ డబల్ నైన్ అండి. డబల్ టూ డబల్ నైన్ అండి. ఆఫర్ ప్రైస్లో వచ్చేసి టూ వన్ డబల్ నైన్ అండి. హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గుతుందండి. టూ వన్ డబల్ నైన్ అండి. ఇది కూడా fifteen double nine free shipping అండి. Fifteen double nine free shipping అండి. టూ టూ డబల్ నైన్ అండి. Two two double nine tissue పట్టు శారీస్ అండి. Two two double nine free షిప్పింగ్లో అయితే ఉందండి. సెవెంటీన్ ఫిఫ్టీ అండి. సిల్వర్ అండ్ గ్రీన్ కలర్ అండి. సెవెంటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. టోటల్ స్టాక్ అయితే ఈరోజు చూపిస్తానండి మీకు వచ్చేసి. Five double nine free shipping అండి. Five double nine free shipping అండి. Three double nine free shipping అండి. Only three double nine free shipping అండి. Five double nine free shipping అండి. Five double nine free shipping అండి. Five double nine free shipping అండి. డార్క్ పింక్ అండి. Six double nine free shipping అండి. చెక్స్ వర్క్ కలంకారీ బ్లౌజ్ అయితే వస్తుందండి. Only six double nine free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. రెడ్ అండ్ గ్రీన్ అండి. Only six double nine free shipping. Black and red six double nine free shipping అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. పింక్ అండ్ గ్రీన్ అండి. పింక్ అండ్ గ్రీన్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. రామా బ్లూ అండ్ పింక్ అండి. రామా బ్లూ అండ్ పర్పుల్ అండి. Rama blue Rama blue and purple అండి. Only six double nine free shipping అండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఇదిగో నేను ఇప్పుడు చూపించిన మోడల్లో శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇప్పుడు చూపించిన మోడల్లో శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్ అయితే ప్రతి శారీకి ఇలా వస్తుంది. Only six double nine free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. కింద బోర్డర్ అయితే ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ప్రతి శారీకి. Eight double nine free shipping అండి. Eight double nine free shipping అండి. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Only eight double nine free shipping అండి. రెడ్ అండ్ గ్రీన్ అండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. పింక్ అండ్ బ్లూ అండి. Pink and blue colour.
గ్రీన్ అండ్ ఆరెంజ్ అండి, గ్రీన్ అండ్ ఆరెంజ్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పర్పుల్ అండ్ గ్రీన్ అండి, పర్పుల్ అండ్ గ్రీన్. ఈ కలర్ మాత్రం చాలా బాగుందండి. ఇది ఒక కలర్ ఉందండి. Only eight double nine free షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు పంపించండి. నేనైతే అవైలబిలిటీ ఉందో లేదో చెప్పి మీకైతే కాస్ట్ చెప్తాను మళ్ళీ కావాలనుకుంటే. జాక్వార్డ్ సిల్క్ అండి, ప్యూర్ జాక్వార్డ్ సిల్క్ అండి. Seven double nine free shipping అండి. Seven double nine free shipping అండి. చాలా బాగున్నాయండి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేనైతే మీకు అవైలబుల్ ఉందో లేదో చెప్తాను. ఇదిగోండి, ఇది ఒకటండి, బ్లాక్ అండి. బ్లాక్లో అయితే టూ శారీస్ అయితే వచ్చినాయండి. ఇది వచ్చేసి పర్పుల్ అండి, చాలా బాగుందండి కలర్ మాత్రం పర్పుల్. ఇది వచ్చేసి చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు కావాలంటే కలర్స్ అయితే ఫొటోస్ తీసి పెడతాను. డిజిటల్ ప్రింట్లో వచ్చేసి only five double nine free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇలానే వర్క్తో అయితే వస్తుందండి. సేమ్ మనకి ఏ క్లాత్ అయితే ఉందో అలా వస్తుందండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న బుటీస్తో అయితే వస్తుందండి. చూపిస్తాను, వేరే శారీ బ్లౌజ్ చూపిస్తాను. మనకి కింద బోర్డర్ ఏదైతే ఉందో అదే వస్తుందండి బ్లౌజ్ కూడా. Only five double nine free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి. కింద మనకి ఏ బోర్డర్ అయితే వస్తుందో ఆ బోర్డర్ కలర్లో ఇలా డిజైన్తో అయితే వస్తుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Only seven double nine free shipping అండి. దీంట్లో కలర్స్ మాత్రం చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి బ్లాక్, ఇదిగోండి ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. ఇదిగోండి చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇదిగోండి చాలా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. Only five double nine free షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. ఇదిగోండి దాంట్లో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది డిజిటల్ ప్రింట్లో అయితే. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి కింద వచ్చే బోర్డర్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి, చాలా బాగుందండి.
బ్లౌజ్ మనకి కింద బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. ఇదిగోండి, కింద బోర్డర్ ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. Only five double nine free shipping అండి. ఇదిగోండి, ఈ బాక్సెస్ కలంకారీ శారీస్లో అయితే టెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే పెట్టండి. Only six double nine free షిప్పింగ్లో ఇప్పుడు వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలి కలర్స్ అంటే నాకైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కలర్స్ అన్ని మీకు చూపిస్తాను, ఏమేమి కలర్స్ అవైలబుల్ ఉన్నాయో. ఇదిగోండి, ఈ కలంకారీ ప్యాటర్న్ కూడా ఉందండి. ఈ కలంకారీ కూడా చాలా బాగుందండి. ఈ కలంకారీ డిజైన్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఎవరికైనా కలర్స్ కావాలి అనుకుంటే పంపించండి స్క్రీన్ షాట్ తీసి. నేనైతే మీకు కలర్స్ ఏ ఏ కలర్స్ అవైలబుల్ ఉన్నాయో చెప్తాను. ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బాక్స్ ఐటమ్ కూడా ఉందండి. ఫోర్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయండి. చాలా బాగుందండి బాక్స్ ఐటమ్ మాత్రం. ఇదిగోండి, పోచంపల్లి డిజైన్లో అయితే వస్తుందండి. కింద బోర్డర్ వచ్చేసి only four forty nine free shipping అండి. ఎవరికైనా కలర్స్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే పంపించండి. నేనైతే మీ కలర్స్ అవైలబిలిటీ బట్టి పంపిస్తానండి, ఏవే కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయో. బటర్ఫ్లై శారీస్ అండి, only five double nine free షిప్పింగ్లో ఉన్నాయండి. ఈరోజు స్టాక్ అంతా చూపిస్తానండి క్లియర్గా మొత్తం వచ్చేసి. ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఇదిగోండి, హాఫ్ శారీ హాఫ్ క్రీమ్లో ఉందండి, హాఫ్ వైట్లో చాలా బాగుందండి. ఈ పిక్లో ఉన్నట్టే వస్తుందండి. Eight double nine free shipping అండి. చాలా బాగుందండి హాఫ్ శారీ మాత్రం. Five double nine free shipping అండి. Five double nine free shipping అండి. Five double nine free shipping అండి. ఏ కలర్ కావాలన్నా నాకైతే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. Five double nine free shipping అండి. Seven double nine free shipping అండి. Five double nine free shipping అండి. బటర్ఫ్లై శారీ తీసుకున్న వాళ్ళకి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తానండి. Five double nine free shipping అండి. Black and red colour bandhani five double nine free shipping అండి. ఇవైతే త్రీ కలర్స్ ఉన్నాయండి. Seven double nine free shipping అండి. చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. Seven double nine free shipping అండి. బ్లౌజ్ కూడా ఇదే వస్తుందండి. బాందిని శారీ అండి. Seven double five double nine free షిప్పింగ్లో అయితే ఇది ఉందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే పంపించండి. Only black and red and ఈ కలర్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి.
బాటిల్ గ్రీన్ అండి. ఇవి only four double nine free shipping అండి. ఇవి కూడా బాగుంది, చిన్న చిన్న చెమ్కీస్తో అయితే వస్తుందండి. చాలా బాగుంటుందండి. Four double nine free shipping అండి. చాలా బాగుంటుందండి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేసి అందరు సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నారండి. నేను వచ్చేసి only four double nine free షిప్పింగ్లోనే పెడుతున్నానండి. Five double nine free షిప్పింగ్లోనే ఉందండి. White cream colour and purple colour వచ్చేసి చాలా బాగుందండి. పార్టీ వేర్ శారీ లాగా only five double nine free షిప్పింగ్లో అయితే ఉందండి. కోటా చెక్ శారీస్ వచ్చేసి ఓన్లీ ఇవి వచ్చేసి only four forty nine free షిప్పింగ్లో ఉన్నాయండి. రస్బెరీ డైలీ వేర్ శారీస్ చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. చాలా బాగుంది మేడం శారీ మాత్రం. Six double nine free shipping అండి. ఈ కలంకారీ శారీస్ వచ్చేసి only three forty nine free shipping అండి. టూ శారీస్ తీసుకుంటే మాత్రం six fifty free free shipping అండి. Two double nine free shipping అండి. కోటా చెక్ శారీస్ అండి ఇవి వచ్చేసి చాలా బాగున్నాయండి. మంగళసూత్ర శారీస్ అండి, చాలా బాగుందండి colour combinations. Only four twenty nine free shipping అండి. నెక్లెస్ మోడల్ శారీస్ కూడా అంటారు. Only four twenty nine free షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఓన్లీ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Blue and pink, pink and blue. Only four twenty nine free షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈరోజు శారీస్ డైలీ వేర్ శారీస్ అన్ని సిక్స్ ఫిఫ్టీకి టూ అండి, ఫ్రీ షిప్పింగ్తో ఉన్నాయండి. Daily wear saris, Kota check saris కూడా అంతేనే, టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. నేనైతే ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను, ఎలా ఉంది, స్టార్ట్ చేసి ట్వంటీ డేస్ అయితే అయిందండి. ఎలా ఉంది అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో అయితే బిజినెస్ ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఎంత బడ్జెట్లో అయితే స్టార్ట్ చేశానో కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి.